తరిపి వెన్నెలాని ముత్యాల సొబగు పునుగు జవ్వాది ఆమని పూలవలపు మురళి రవళులు కస్తూరి పరిమళములు కలిసి ఏర్పడే సుమ్ము మా తెలుగు భాష.
అందరికీ వందనాలు.
అనఘునికైన జేకురు ననర్హుని గూడి చరించినంతలో అనఘునికైన జేకురు ననర్హుని గూడి చరించినంతలో మనమెరియంగనప్పుడవమానము కీడు ధరిత్రియందు నేయనుననైన దప్పవు యథార్థము తానది ఎటులన్నచో ఇనుమును గూర్చి అగ్ని నలయింపదే సమ్మెట పెట్టు భాస్కరా.
భాస్కర, ప్రపంచంలో అయోగ్యునితో సాంగత్యం చేసిన ఫలితంగా మంచివాని మనస్సు మండుతుంది. వానికి అవమానము హాని కలుగుతాయి. ఇవి ఏ రకంగానైనా తప్పవు. ఇది నిజం. ఎలాగంటే సమ్మెట ఇనుముతో పాటు అగ్ని కూడా దెబ్బ పెడుతుంది కదా. స్వస్తి.